Welcome to Ramoj T V.
చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలంలోని పాలరు బ్రిడ్జి వద్ద అక్రమంగా రెండు ట్రాక్టర్లతో ఇసుక తరలిస్తున్న వైనం. ఈ విషయం తెలియడంతో అటవీశాఖ అధికారులు రెండు ట్రాక్టర్లకు కేవలం పన్నెండు వేలు చొప్పున జరిమానా విధించారు. పట్టుబడిన ట్రాక్టర్లకు ఎటువంటి దస్త్రాలు లేకపోయినా వదిలేసిన ఫారెస్ట్ నామమాత్రంగా పెనాల్టీ వేశారు. అర్ధరాత్రి సమయాలలో అక్రమంగా విచ్చలవిడిగా ఇసుక తరలిస్తున్నారు. ఉన్నత నాయకుల నుండి కమిషన్ తీసుకుని వాహనాలను వదిలేస్తున్న అటవీశాఖ అధికారులు నిర్లక్ష్యం. ఇసుక తరలింపు, అక్రమ తరలింపు సంబంధించి అటవీశాఖ అధికారులపై స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.